Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణలో ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికపైన కసరత్తులు చేస్తున్నాయి. క్యాడర్ను సిద్ధం చేసేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నాయి. ఈసారి మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇక్కడ నుంచి పోటీ చేసే అభ్యర్థులు ఎవరు, పాగా వేసేదెవరు అనే అంశాలపైన హాట్ హాట్ డిస్కషన్స్ జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన Congress అదే ఉత్సాహంతో మెదక్ లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకునే దిశగా పావులు కదుపుతుంది. అధికారాన్ని కోల్పోయి నిరాశలో ఉన్న BRS మెదక్ స్థానం పైన మరోసారి గులాబీ జెండా ఎగురవేయాలన్న పట్టుదలతో ఉంది. లోక్సభ ఎన్నికల్లో గెలిచి సత్తా చాటాలని బీజేపీ అడుగులు వేస్తోంది. మెదక్ లోక్సభ నియోజకవర్గం నుంచి Congress పార్టీ తరపున పోటీ చేసేది ఎవరనేది ఆసక్తిని రేపుతుంది. మెదక్ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. గతంలో ఇక్కడి నుంచి ఎంపీగా ఇందిరాగాంధీ గెలిచి ప్రధాని బాధ్యతలు చేపట్టడంతో మెదక్కు దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. ఈ నేపథ్యంలో గాంధీ కుటుంబం నుంచి ఒకరిక్కడ నిలబడాలని రాష్ట్ర నేతలు కోరుతున్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కూడా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అగ్రనేతలు ఎవరూ పోటీకి ఉత్సాహం చూపించకుంటే జగ్గారెడ్డిని బరిలో దింపాలని Congress అధిష్టానం ఆలోచిస్తుందన్న ప్రచారం జరుగుతుంది. గతంలో మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసిన Congress నేత శ్రవణ్ కుమార్ రెడ్డితో పాటు విజయశాంతి కూడా ఇక్కడ టికెట్ ఆశిస్తున్నారు. మెదక్ సిట్టింగ్ సీట్ను నిలబెట్టుకోవాలని BRS పట్టుదలతో ఉంది. ఇక్కడ నుంచి గతంలో ఎంపీగా గెలిచిన ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి గెలిచారు. దీంతో ఈసారి మెదక్ పార్లమెంట్ సీట్లో బలమైన లీడర్ను బరిలో దింపాలని అధినాయకత్వం భావిస్తుంది. మెదక్ లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ముఖ్య నేతలతో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో పార్టీ అభ్యర్థి ఎవరనే విషయంపైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈసారి మెదక్ బరిలో పార్టీ అధినేత KCR ఉంటారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఒకవేళ KCR పోటీ చేయకుంటే మాజీ ఎమ్మెల్యేలు పద్మాదేవేందర్ రెడ్డి, మదన్ రెడ్డి, పార్టీ నేతలు గాలి అనిల్ కుమార్, కంటంరెడ్డి తిరుపతి రెడ్డిల్లో ఎవరో ఒకరికి పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసే అవకాశం ఉంది.
అసెంబ్లీ ఎన్నికల ఫలితాలతో సంబంధం లేకుండా పార్లమెంటు ఎలక్షన్స్లో సత్తా చాటే బీజేపీ ఈసారి మెదక్లో గెలిచేందుకు వ్యూహరచన చేస్తుంది. ఆ పార్టీ టికెట్ ఆశిస్తున్న వారిలో మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, ఆకుల రాజయ్య సహా పలువురు నేతలు గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి ఓడిపోయిన బీజేపీ నేత రఘునందన్ రావుకు టికెట్ దక్కే అవకాశాలైతే బలంగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. Please subscribe to Meta News.